జూనియర్ కాలేజ్ ఐఐటి జేఈఈ నీట్ అకాడమీ సీట్ గ్యారెంటీ ప్రోగ్రామ్ మధ్యాహ్నం భోజనానికి వస్తారా ఏంటి ఏమన్నా విశేషమా అలాంటిది లేదు మీరు వస్తానంటే వండుతాను లేదంటే పక్క వీధి పార్వతమ్మ కూతురికి సీమంతం వెళ్ళొద్దాం అనుకుంటున్నాను మరి మీ భోజనం అమ్మవారి గుడిలో ప్రసాదం ఇస్తున్నారట గుంపుతో గోవిందాని నేను వెళ్లి తినొస్తాను వెళ్ళిగా నవ్వు పొళ్ళు అయ్యారు మన ఇంటో పప్పు చోరు పచ్చడి కన్నా అమ్మోరు గుడిలో ప్రసాదం ఎంతో మేలు అయ్య పొరపాటు నాన్న గుడికిచ్చి బతికిపోయి నా పెద్ద కూతురయ్యా పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను అయ్యా తమరు మనసు పెడితే నేను మనసు పెట్టే ప్రయోజనం నా భార్య ఒప్పుకోవాలిగా అయ్యా కౌశల్యాక పిచ్చిదండి తామరం మాన్స్ పెట్టారంటే అని సరే సామే చెప్పాడు మరెందుకు ఆలస్యం రా కనుకరా నేనే చేసుకుంటాను రేపు చేస్తుంటాను పరిగెత్తాము కమ్మా మొత్తానికి మంచి తను పిల్లలతో పాటు ఇష్టం వచ్చినట్లు గంతులు వేస్తున్నాడు నిన్ను నోరు తెరిచి మాట్లాడమన్నాను కదా అబ్బా నేను నోరు తెరిచి మాట్లాడితే మాత్రం మీ చెవులకి ఏమైనా బిలపడితేగా ముందు నువ్వు నోరు తెరిచి మాట్లాడతావా లేదా అల్లుడు బుర్రక పట్టే వేపంత వెర్రి పెనిమిటి చెవలక పట్టే గంగకి స్ట్రైట్ లో సెకండ్ ఏక్ వచ్చింది అరే వేళ్ళ కాకలేస్తోందిట వేళ్ళకి టిఫిన్ పెట్టు మక్క నా కూతురు రెండో ర్యాంక్ లో పాస్ అయింది అల్లా చూసి వెళ్ళండి నీళ్ళు నా కూతురు మీద పడతాయి రేయ్ కోటప్ప ఇవాళ పేపర్ చూసేవాడు నువ్వు ఏం తీసేసా ఏం విశేషమా ముందు నువ్వు ఉమ్మేసాడుకు ఏటది నా కూతురు గంగ లేదు మన స్టేట్ లోనే ప్లస్ టూ లో రెండో ర్యాంక్ తెచ్చుకుని పాస్ అయింది గంగ తెలివైన పిల్ల వాళ్ళ అమ్మకం వెళ్ళే అధిక ర్యాంక్ తెచ్చుకుని పాస్ అయింది కోటప్ప ఆరు నెలలు టైఫాయిడ్ తా అలాడినా నీ కొవ్వు కరగలేదు రో అప్పలా జరిగారు నా కూతురు రెండో ర్యాంక్ లో పాస్ అయిందండి బాబు గారు ఒక విషయం చెప్పు వెంకటపతి రావయ్యారా కూర్చో ఏం గంగ బాగున్నావామ్మా అక్కయ్య గారికి ఏమిటి డాక్టర్ గారు వచ్చారు అదే డాక్టర్ రావడం తప్ప మాకేం చూడడం రాకూడదంటావా ఏంటి గుండెల్లో కాస్త నొప్పిగా ఉందయ్యా గుండె నొప్పి గ్యాస్ వల్ల అయి ఉంటుంది కంగారు పడక్కర్లేదు కాస్త అల్లప్రాసం తాగితే తగ్గిపోతుంది ఏంటయ్యో నాకడి కొట్టేట్టున్నా అమ్మో పెద్ద మాట అన్నారు ఏదో చిట్కా వైద్యం చెప్పాను అయ్యా నా కూతురు గంగ పన్నెండో క్లాస్ పాస్ అయింది మంచి మార్కులతో పేపర్లో ఫోటో కూడా నీ నోరు నొప్పుంటుంది నాకు నోరు లేదా ఏంటి గంగ పన్నెండో క్లాస్ మన స్టేట్ లో రెండో ర్యాంక్ లో పాస్ అయింది నాలుగు మార్కులు మొదటి ర్యాంకు మిస్ అయింది వెంకయ్య అన్న ఊళ్ళో వాళ్ళందరికీ తమకేశాడు మీకు చెప్పడం ఒకటే బాకీ మీకు నేను చెప్పేశాను ఏంటి ఏమా నాలుగు మార్కుల్లో మొదటి ర్యాంకు పోగొట్టుకున్నా కాస్త గట్టిగా చదువుకుంటే సాధించేదానివి కదా సాధిస్తే ఏదో మీ ఆస్తి అంతా నా పేరు రాసైపోతున్నట్టు ఏమటది ఎందుకయ్యా బిడ్డను మందలిస్తావు ఆస్తిగా అదేం పెద్ద విషయం అని నీ పేరు రాసేస్తే పోయే అయ్యో మాట వరుస కన్నాను మీ ఆస్తి మీ దగ్గరే ఉంచుకోండి నాకే వద్దు ఆ అబ్బాయిని చూడాలి నాకన్నా నాలుగు మాటలు ఎక్కువ తెచ్చుకునేవాడిని ఏమా పాడి చేతి వెళ్ళు విరిచిపారేయాలి ఎంత పెద్ద మాట ఎంత చక్కగా పెంచావయ్యా నీ కూతుర్ని ఇక్కడే ఉంచి పోరాదు డొంకతిరుడెందుకే నీ కూతురు గంగని నా కొడుకు ఆదిచ్చికిచ్చి చేసుకుందాం అని అడుగుతోంది ఏమంటావు మౌనం అర్థాంగీకారం వెంకయ్యను ఒప్పుకున్నట్టే ఏంటి నన్నింతగా ఇంతగా అడగాల మీరు ఇది నా కూతురు అదృష్టమనే అంటాను దాని చదువు నా జీవితం అంతా మీ చలవైనయ్యా మీ అంతస్తుకు తగ్గ అర్హత నాకు లేదు కానీ మీ ప్రేమను పొందే అర్హత మీరే నాకిచ్చారు నిజంగా ఇది నేను ఏ జన్మలోనూ చేసుకున్న పుణ్యమయ్యా లేడి కాళ్ళు లేక చిక్కలేదు కాలం వచ్చి చిక్కిందని నేను ఈడ వచ్చి చిక్కుకున్నాను నాకు పెళ్ళట ఇప్పుడు ఎవరు అడిగారు వెళ్ళి నాకు పెళ్లి చేయమని బాబు పాపుగారు కొడుకేతే ఏంటి నాకేమైనా గొప్ప ఆదిచ్చ్యట ఆదిత్య పట్నా స్నేయిపో ఎవరు ఆదియా ఆ వన్ మిల్ వన్ మిల్ ఆ అది కాదీ ఎవరు ఫోన్ చేసారు ఆదా నేను కాదీని మాట్లాడుతున్న కాదా అలాంటి ఫ్రెండ్ నాకు ఎవరూ లేరే ఇలా చూడు ఎస్టిడి మాట్లాడేటప్పుడు పూర్తి పేరు చెప్పలేం బిల్లు ఎక్కువైపోతే అందుకనే కుదించాను కాది అని సరే సరే అనవసరంగా వాకు ఏమిటి విషయం మాత్రం వెరీ వెరీ సీరియస్ స్టార్ట్ ఇమీడియట్లీ అల్లుడు రాము నువ్వు చేయించు ఏమిటి మావయ్య ఇలా వచ్చారు అల్లుడు నీ కోసం ఇంటికి వెళ్ళాను తలుపేసింది అందుకే స్వయంగా నీకు చెప్పి వెళదామని వచ్చాను మన గంగకి సంబంధం చూసాం పెళ్లి కొడుకు ఎవరో కాదు ఈ ఊరే మన బలరామగారు అబ్బాయి ఆదిత్య ఆదిత్య అతను నెంబర్ వచ్చే శుక్రవారం తాంబూలాలు తీసుకుంటున్నాం మరి పెద్దల్లుడివి ఈ పెళ్లి వ్యవహారం నువ్వే చూసుకోవాలి చిని బాబు మద్రాసు జీన్స్ చేస్తానో తెచ్చేవా జీన్సా లే అమ్మ కొట్టులో పోలదు నేను కక్కరికి వస్తే అమ్మకి ఇప్పుడు ఎలా ఉంది ఆ అమ్మకి ఇప్పుడు పర్వాలేలే ఏంటి ఉన్నట్టుండే ఆ ఉన్నట్టుండే నిర్ణయించారు నిర్ణయించారా ఆదే దాదా ఆపరేషనా ఆపరేషనా అమ్మకా అవును కొడుక్కు డుమ్డుంలే జీన్స్ ప్యాంట్ కావాలని అడిగావు కదా అవును నీకు జీన్స్ ప్యాంట్ ఒక్కటే కాదు షర్టు కూడా ఇస్తాను ట్యాంక్ యూ ట్యాంక్ యూ డుమ్ ంగ్ వేసుకుందుగా నీకెలా తెలుసు ఏంటి నీకే డుమ్ండుమని అయ్యయ్యో

దిగులు కాదు బాబు నా గుండెను కత్తితో కోయండి ఏదైనా ఫిక్స్ చేసుకోండి అంతకు ముందే నీ పెళ్లి నా కళ్ళారా చూడాలి బాబు నేను ఆపరేషన్ చేయించుకోవాలంటే ముందు నువ్వు పెళ్లి చేసుకోవాలి తెలిసిందా ఏంటమ్మా దీనికి దానికి ముడి పెడతావు ముడి పెట్టేసేవాళ్ళు ఏంటి మీ చదస్తావు ఏమో నీ డాక్టర్ ప్రొఫెషన్ ఎలా ఉంది ఆ గోయింగ్ స్టడీ మరి ఎందుకు ఈ బ్రోకర్ పని అదే ఈ పెళ్లి పని ఎవరమ్మా అమ్మాయి మావయ్యా అసలు అమ్మ కొట్లో బాగుంది నిజమేనా భలే వాడివాళ్ళు ఇంకా నువ్వు మీ అమ్మ మనసు అర్థం చేసుకోలే అంత డ్రామానా అరే తన సాధించాలి మనసులో అనుకుంటే చాలు వెంటనే మంచి పెళ్లి అటువంటిదేనాడు పరా చూడమ్మా నీకే రోగం లేదో నువ్వు అనసలుగా నటించదు నీ డ్రామా సాగదు నొప్పితోనే బాధపడుతుంటే డ్రామా పోయినట్టు అలా ఏడావకమ్మా అవును అది ఒక్కటే జరగాల్సింది నేను చచ్చిపోయాక అందరూ ఆడవలసిందేగా ఆ కాస్త జరిగితే కానీ అమ్మవారి అన్నమాట అమ్మా నువ్వు మీ ఆయన కలిసి నా మెడకో గుదిబండం తగిలించాలనుకుంటున్నారు అది మాత్రం జరగదురే ఆ జరగదు చరగ ఎప్పుడొచ్చావు వచ్చేరగంట పైనది ఎవరైనా తిన్నావా లేదు నాన్నా ఏం తినాలనిపించట్లేదు ఎందుకని అమ్మ నీ పరిస్థితిలో చూసిన మీదట ఎలా తింటారు అన్నా తగిన కొడుకే రే నువ్వు ఇలా తినకుండా ఉంటే ఆరోగ్యం పాడవుతుంది నాన్న నువ్వు నాతో అన్నది మీ నాన్న కూడా చెప్పు ఏమున్నాడేంటి అదే మిషన్ ఏదో తెచ్చి మిషన్ కాదురా పేస్ ఆ ఆపరేషన్ ఆలస్యం కాకుండా చేస్తే ఆలస్యం ఏం కాదు నిర్ణయించేసాం అపోలో ఆసుపత్రిలో ఆహా అంతకన్నా ముందు నీకు పెళ్లి చేయాలని మీ అమ్మ పట్టు లే తంపుల్ స్వామి ఏంటా వెధ ఆలోచన అదే చిన్న పరికిణి వేసుకుని జుట్టు కత్తిరించుకొని ఉంటదే ఆ పిల్ల ఫోటో దొరుకుద్దా అని ఎవరా చిన్న పరికిణి మగాడు చుట్టు అదే బాబు నా చెల్లి ఫోటో చెల్లి నువ్వు పేమిస్తున్నావు కదా నేను చేస్తున్నా అమ్మాయ్యా ఎవరా అమ్మాయి నువ్వు మద్రాసు లో చదువుతున్నావు ఈ ఊరు అమ్మాయిని పెళ్లి చేసుకోను అని పట్టు పట్టావంటే అప్పుడు ఏంటి అర్థం మద్రాసు లో ఎవరో అమ్మాయిని లవ్ చేస్తున్నావు మెడ్రాస్ లో లవ్ నాకు లవ్ లేదు గివ్వలేదు నాకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అంతే అదే ఎందుకంటే రై నేను అమ్మాయిని చూడాలి ఏ అమ్మాయిని అదే నా కోసం చూసించారుగా గుమ్మడికాయని దాన్ని కంగన సీ అన్నయ్య కంగన సోడలంటారు అయ్యో ఇరుగింది ఇప్పుడు తెలిసింది నువ్వు రేపు పిల్లని చూడాలి అంతేగా అక్క ఎటు పెళ్లి చేసుకోవపోతున్నావ్ ఇంకెందుకు ఈ కాలేజ్ ఇంజనీరింగ్ లట్టోలకంట అా norms కు మాట్లాడుకుంటే రావే అటుకి ఇటు అటుకి ఇటు మధ్యలో ఉంది అదే నువ్వు చేసుకోబోయే పిల్ల వెనక ఉన్నడే బాలో పామే అయ్యో వెనకాలే వస్తున్నాడు సినిమా హీరోలా ఉన్నాడు కదా అవును శిల్బాబు చూసావుగా రా మాట్లాడాలి మాట అవద్దు గేట్ అవద్దు వెళ్దాం రా అజిత్ కుమార్ అజిత్ కాదు నువ్వు ఇదోకు మంచివాడు లా పాస్ అయ్యాడని కూడా అన్నారు వాళ్ళ అబద్ధం ఆడారా లేక మీరు లో ఇదే నేర్చుకున్నారాగు చె చూసుకోవాలి వెంట పట్టు మా నాన్నగారు చూస్తే పెళ్లి ఆపేస్తారు మాట్లాడాలి ఎలా మొదలెట్టాలో తెలియడం లేదు ఏంటి ఖర తీసుకున్నావు నువ్వు లాంటి వాడిని కాదులే నేను ఆడపిల్ల మనసులో ఏమనుకుంటుందో మీకెలా తెలుసు అనుభవం ఏక్ మినిట్ నాకనచలేదు నాకు నచ్చలేదు అసలే ఈ పెళ్లి నాకు వద్దురా భగవంతుడా నేను మొత్తుకుట్టటే ఇలా ఆడపిల్లల వెంట పడి తిరిగే పెళ్లి కొడుకు అకుడు ఏయొనో ఏయొనో ఆడపిల్లల వెంట పడిపోయి దానికి ముందు ఏయొనో దానికి ముందు ఇంకా పెళ్లి కురు జానా నీకి పెళ్లి స్టన్నది కదా నువ్వు ఇప్పుడు చేసుకోవద్దు ఎలా దగ్గర చల్లాడుతున్నాను పై చదువు చదవాలి ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ దొరికింది అందుకని నాకొద్దు ఒకటారంట చెప్పడానికి ఓ పెద్ద లిస్టే ఉంది సిటీలో లాట్ ఆఫ్ గుడ్ లుకింగ్ గర్ల్స్ గుడ్ టైమ్స్ లాట్స్ ఆఫ్ ఫన్ అండ్ అవన్నీ ఎంజాయ్ చేయడం వదిలేసి విలేజ్కి వచ్చి ఓ పల్లెటూరు బయట పెళ్లి చేసుకుని చాలు సారీ నేను పెళ్ళి వద్దన్నానంటే మా నాన్న నన్ను చంపారేస్తారు మా నాన్న మాత్రం అదే చేస్తాడు తప్పదా తప్పించాలి మనమే ఏదైనా ఓ మంచి ప్లాన్ వేసి దానంతా అదే ఈ పెళ్ళి ఆగిపోయినా చేయాలి ఏ ప్లాను డోంట్ వరీ ఇది జరగనే జరగదు జరగనివ్వను నిజమేనా ప్రామిస్ కూడా సీతకి అడ్వాన్స్ ఇవ్వాలి రోయ్ పెళ్ళికి ఆయిందే సమ్మాయి ఊరు గుండయ్య గారు పెళ్ళి అట్లా అన్నారు సివరికి పెట్టలే లేదు ఏం చేయండిరా అంతవే తీర్థంలో కచేరీ అని వెళ్ళిపోయాడు కనుకు తన తర్వాత చెప్పాలి రోయ్ ఏను కోసం తమ తాగరేచ్చిపోతున్నారని పాలరామే అనుకుంటారు అనుకోని అయ్యా చిన్న బాబు గారు వచ్చారండి రండి బాబు రండి నమస్కారం ఎలా ఉన్నారు ఏంటి చూస్తున్నారు అంతా మీ నాన్నగారు పుణ్యం ఆ కేసు విషయంలో వారు త్యాగం చేయకపోతే ఈ స్థలం నాకు దక్కేది కాదు మిల్లు ఉండేవాడిని కాదు దాదేముందండి త్యాగం చేసిన వాడే మనిషి దానికి బదులుగా బంగారం లాంటి మీ అమ్మాయి నాకు ఇచ్చేస్తున్నారుగా మీకు ఈ పెళ్లి ఇష్టమేగా మరి పెద్దవాళ్ళు ఒప్పుకున్నాక కాదని మేమంటావా మీరు కన్నవారు ఇన్నేనో చేశారు ఈ మాత్రం హక్కు కూడా లేకపోతే ఎలా చెప్పండి నాకు తెలిసినంత వరకు పెళ్లి విషయంలో పెద్దలు ఇష్టమే పిల్లలు ఇష్టమో అయి ఉండాలి ఇంతకీ మీరు పెళ్లికి ఏమేం చేద్దాం అనుకుంటున్నారు తణుకు తాతారావు గారు ఏనుగు మీద పెళ్లి కొడుకు ఊరేగింపు సామర్ల కూడ సీత సన్నాయి మేళం పెళ్లి రోజున ఏదైనా మ్యూజిక్ పార్టీ పెట్టాలా వద్దు పెట్టిద్దాం నేను అడిగేది అది కాదు మీరు మీ అమ్మాయికి ఏమి ఇవ్వబోతున్నారు అది చెప్పండి చాలు బలరామయ్య గారి సంబంధం పెళ్ళికొడు కాణి ముత్యం నా శక్తికి మించిందైనా పర్వాలేదు నేను సిద్ధమే దేనికైనా సిద్ధమే అడగండి ఏం కావాలి నేను తడికట్టుపోయేది మీ అమ్మాయికి కాదు కట్టుబట్టలతో తనని నాతో కాపురానికి పంపండి నాకంతే చాలా సరే మీరు మీ పెళ్లికి ఏం తీసుకున్నారు ఇప్పుడెందుకు బాబు ఆ విషయాలన్నీ అడుగుతారు పర్వాలేదు చెప్పండి మా మావగారు యావదాస్తి ఒక్కగానొక్క కూతురు కామాక్షి తననే నాకు ఇచ్చేశాడు ఆ మావగారు అలా చేసినప్పుడు ఈ మామగారు మాత్రం ఆస్తింతో దోచిపెట్టడం ఏం చేయమంటారు అది కాదు బాబు తర్వాత ఊళ్ళో ఉన్న నలుగురు నాలుగు రకాలుగా నోటుకొచ్చి మాట్లాడుకోనివండి మాట్లాడుకుంటే మనకే మీ నాన్నగారి తృప్తి కోసం అయినా నాన్న మాత్రమే కాదు అమ్మ అక్క అందరూ వస్తారు నిలబెట్టి అడుగుతారు గొడవ కూడా పెట్టుకుంటారు సరే నే వద్ద నానండి చచ అదే మాట నేనంత పని చేస్తానా నీ వాళ్ల ముందు చులకన కారు సూపర్ చివరిసారి అడుగుతున్నాను నా బిడ్డ మీద నాకున్న ప్రేమ అయినా మీకు మీ అమ్మాయి మీద నిజమైన ప్రేమ ఉంటే అది మాత్రం ఇవ్వండి ఎంతైనా ఇవ్వండి అంతేకాని ఈ పొలం గిలో ఉన్నగా మీరు ఇస్తానంటే నేను తీసుకోను నన్ను బస్ నా పాటికి పోతాను బాబు బాబు దయచేసి రండి బలవంత పట్టక అది కాదు బాబు మరేంటి అంతగా మాట్లాడడం రాదు మీకు మళ్ళీ కానీ ఒక్కడు మాత్రం నిజం మీరు బలరామయ్య గారి కంటే ఒక మెట్టు పైన